Hi friends, welcome to my YouTube channel SR Maths Logics. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్ గురించి ఈ వీడియోలో చూద్దాం. ఎవరైనా నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే చాలా ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అండ్ ముఖ్యమైన అప్డేట్స్ అయితే ఉన్నాయి. TSPSC కి దరఖాస్తులు అంటూ న్యూస్ అయితే రావడం జరిగింది. చైర్మన్ సభ్యుల నియామకం కోసం సర్కారు ఆహ్వానం. Telangana State Public Service Commission TSPSC chairman సభ్యుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త విధానానికి తెరలేపింది. రాజ్యాంగబద్ధమైన ఈ పోస్టులకు ఇప్పటి వరకు అర్హత కలిగిన వ్యక్తులను నామినేటెడ్ పద్ధతిలోనే నియమిస్తుండగా, తొలిసారిగా దరఖాస్తు విధానాన్ని కొత్త సర్కారు ప్రవేశపెట్టింది. దరఖాస్తులు ఆహ్వానిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి శాంతికుమార్ శుక్రవారం ఓ ప్రకటన అయితే విడుదల చేశారు. ఆసక్తి, అర్హత ఉన్నవారు ఈ నెల 18వ తేదీ సాయంత్రం 5 గంటల్లోగా దరఖాస్తులు సమర్పించాల్సి ఉంటుందని సిఎస్ పేర్కొన్నది. ఈ వెబ్సైట్ నుంచి దరఖాస్తులు డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. పూరించిన దరఖాస్తులను ఈమెయిల్ ద్వారా సమర్పించాలని స్పష్టం చేశారు. TSPSC చైర్మన్ సభ్యుల పోస్టుల భర్తీ కోసం రాష్ట్ర ప్రభుత్వం 3 దరఖాస్తును రూపొందించింది. విద్యా అర్హతలు: కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేసిన ఉద్యోగి అయితే నియామకం వివరాలు, విధులు, సాధించిన విజయాలు తదితర పూర్తి సమాచారాన్ని పొందుపరచాలి. అకాడమిక్, మేనేజ్మెంట్, న్యాయశాస్త్ర, సాంకేతిక శాస్త్ర రంగంలోని హ్యుమానిటీస్ లేదా వారి పనిని గుర్తించి రంగానికి సంబంధించిన వివరాలను, నిర్వహించిన బాధ్యతలను సంబంధించిన పూర్తి వివరాలను సమర్పించాల్సి ఉంటుంది. తమ ప్రత్యేకతలు, విజయాలను 200 పదాల్లో వివరించాల్సి ఉంటుంది. పూర్తి వివరాలకు నోటిఫికేషన్ చూడాలని సిఎస్ తెలిపారు. సెర్చ్ కమిటీ ద్వారా పరిశీలన. చైర్మన్ మెంబరు పోస్టులకు వచ్చిన దరఖాస్తులను పరిశీలనకు రాష్ట్ర ప్రభుత్వం సెర్చ్ కమిటీ, స్క్రీనింగ్ కమిటీ ఏర్పాటు చేయనుంది. ఈ కమిటీ దరఖాస్తులను పరిశీలించి ప్రభుత్వానికి ప్రతిపాదనలను సమర్పిస్తుంది. ప్రభుత్వ ప్రతిపాదనల మేరకు రాజ్యాంగంలోని ఆర్టికల్ 316 ప్రకారం TSPSC చైర్మన్, మెంబర్స్ను గవర్నర్ నియమిస్తారు. ఆర్టికల్ 316 ప్రకారం TSPSC నియమ నిబంధనలకు లోబడి దరఖాస్తు సమర్పించాల్సి ఉంటుంది. మరో సభ్యురాలి రాజీనామా. TSPSC సభ్యురాలు సుమిత్ర ఆనంద్ తనోబా శుక్రవారం తన పదవికి రాజీనామా చేశారు. అయితే 2 మెంబర్స్ ఇంకా రాజీనామా చేయలేదు కదా, వాళ్ళలో ఒకరైతే రాజీనామా చేయడం జరిగింది. ఈ మేరకు రాజీనామా లేఖను గవర్నర్ తమిళసై సౌందరరాజన్కు పంపించారు. 6 ఏళ్ల పాటు కొనసాగించాల్సిన తాను 2 ఏళ్లకే రాజీనామా చేస్తున్నట్లు శుక్రవారం ఓ ప్రకటనలో తెలిపారు. ఇటీవల TSPSCలో నెలకొన్న పరిస్థితులు, ప్రభుత్వ రూప మార్పు నేపథ్యంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్లు తను వివరించారు.
నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే TET ఇదేమి టెస్ట్ అంటూ అయితే న్యూస్ రావడం జరిగింది. అర్హత పరీక్షపై ఉపాధ్యాయుల సంఘాల్లో భిన్నాభిప్రాయాలు. ప్రభుత్వ టీచర్లకు ఉపాధ్యాయ అర్హత పరీక్ష TET నిర్వహించడం విద్యాశాఖకు సవాల్గా మారింది. కోర్టు ఆదేశాల నేపథ్యంలో TET పెట్టడం అనివార్యం కావడంతో ఇందుకు సంబంధించి కసరత్తుపై అధికారులు దృష్టి సారించారు. అయితే దీనిపై ఉపాధ్యాయ వర్గాల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. మొండిగా TET పెట్టే ఆలోచన చేస్తే ఉద్యమించడానికి సిద్ధం అంటూ కొన్ని సంఘాలు హెచ్చరిస్తున్నాయి. TET తప్పనిసరి అనుకుంటే కొత్త వారితో కలిసి కాకుండా టీచర్ల వారికి అంతర్గత పరీక్ష నిర్వహించాలని మరికొన్ని సంఘాలు అంటున్నాయి. కానీ దీన్ని అంగీకరించలేదని 2012 తర్వాత నియమితులైన టీచర్లు స్పష్టం చేస్తున్నారు. అవసరమైతే కోర్టుకెళ్తామని చెప్తున్నారు. దీంతో విద్యాశాఖ గందరగోళ పడుతుంది. ఎన్ని లింకులో టెట్లో ఉత్తీర్ణులైన వారే టీచర్ పోస్టులకు అర్హులు. టెట్లో అర్హత సాధిస్తేనే ఇప్పటికే ఉన్న ఉపాధ్యాయులకు పదోన్నతులు ఇవ్వడం సాధ్యమవుతుంది. ఈ మేరకు కేంద్రం నిబంధనలు విధించింది. పదోన్నతులు లభిస్తేనే విద్యాశాఖలో వాస్తవ ఖాళీలు తెలుస్తాయి. అప్పుడే మెగా డిఎస్సి చేయడం సాధ్యమవుతుంది. ఇలా ఒకదానితో మరొకటి లింకులు ఉండడంతో సమస్య కొలిక్కి వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. మరోవైపు మెగా డిఎస్సి నిర్వహిస్తామంటున్న ప్రభుత్వం హామీ విషయంలో నిరుద్యోగుల నుంచి ఒత్తిడి పెరుగుతుంది. ఇలా సంక్లిష్టంగా మారిన ఈ సమస్యలపై త్వరలో చర్చించాలని ఉన్నతాధికారులు నిర్ణయించారు. ఆ తర్వాత ముఖ్యమంత్రికి ఓ నివేదికను ఇచ్చే యోచనలో ఉన్నారు. టీచర్లలో సిలబస్ ఆందోళన. TET రాయాల్సిన చాలామంది ఉపాధ్యాయులు ఆందోళన కనిపిస్తుంది. ఇప్పుడు సిలబస్ ప్రకారం పరీక్షలు రాయడం కష్టమని వారు భావిస్తున్నారు. సర్వీస్లో ఉన్న టీచర్లు దశాబ్దాలుగా తరబడి ఏదో ఒక సబ్జెక్టుకు మాత్రమే బోధిస్తున్నారు. మ్యాథ్స్ చెప్పే టీచర్లకు సైన్స్, సైన్స్ చెప్పే టీచర్లకు మ్యాథ్స్లో అవగాహన ఉండే అవకాశం లేదు. అన్ని సబ్జెక్టులపై పట్టు ఉంటే తప్ప TET అర్హత సాధించడం కష్టం. ఇప్పటి యువకులతో పరీక్షలో పోటీ పడలేమని భావిస్తున్నారు. ఈ కారణంగానే TET అనివార్యమైతే సులభతరంగా ఉండే డిపార్ట్మెంట్లో పరీక్ష మాదిరి ప్రత్యేకంగా నిర్వహించాలని కోరుతున్నారు. జనరల్ అభ్యర్థులకు 150 మార్కులకు 90 మార్కులు వస్తేనే అర్హత లభిస్తుంది. కాగా కోచింగ్ తీసుకున్నప్పటికీ బీఈడి అభ్యర్థులు రాసే పేపర్ 2లో ఓసీలు 5% మాత్రమే అర్హత సాధించడం గమనార్హం. టెట్తో ఎంతో కీలకం. కేంద్ర ప్రభుత్వం 2010లో విద్యా హక్కు చట్టాన్ని తెప్పించింది. దీని ప్రకారం టీచర్గా పనిచేయాలనుకున్న వారు TET ఉత్తీర్ణులై ఉండాలి. ఆ అర్హత ఉంటేనే పదోన్నతులు పొందడానికి కూడా అర్హులు. దీనికి అమలుకు సంబంధించిన నేషనల్ కౌన్సిల్ ఫర్ Teachers Education 2012లో ఆదేశాలను జారీ చేసింది. అయితే 2012 కన్నా ముందు ఎక్కడా TET లేదని అభిప్రాయం ఇప్పటికే ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం TET తప్పనిసరి నుంచి మినహాయింపు ఇచ్చింది. ఇదే 2022 వరకు కొనసాగుతూ వచ్చింది. కాగా 2022లో పదోన్నతులు చేపట్టేందుకు ప్రభుత్వం సిద్ధం కావడంతో సమస్య మొదలైంది. TET అర్హత ఉన్న టీచర్లు కోర్టును ఆశ్రయించారు. దీంతో పదోన్నతులకు TET తప్పనిసరి అని కోర్టు తీర్పునిచ్చింది. ఫలితంగా TET పరీక్షలు నిర్వహించడం విద్యాశాఖకు అనివార్యమైంది. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో దాదాపు 1.03 లక్షల మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. వీరిలో 2012 కన్నా ముందు నియమితులైన 80,000 మంది ఉంటారు. మిగతా వాళ్ళంతా TET అర్హత ఉన్నవాళ్లే. కాగా పదోన్నతులకు TET నుంచి మినహాయింపు ఇవ్వాలని విద్యాశాఖ మరోసారి కోరినప్పటికీ National Council for Teachers Education అంగీకరించలేదు. మెగా డిఎస్సి వేయాలంటే ప్రమోషన్లు జరగాలి, ప్రమోషన్లు జరగాలంటే TET తప్పనిసరి. దీనిపై గవర్నమెంట్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాల్సి ఉంది. నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలి. తెలంగాణలో ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలల్లో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను తక్షణమే భర్తీ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. శుక్రవారం రవీంద్ర భారతిలో బీసీ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే 193వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మహిళా ఉపాధ్యాయులకు ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాలను ప్రదానం చేశారు. అనంతరం కృష్ణయ్య మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి మెగా డిఎస్సిని ప్రకటించడంపై హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 25,000 ఉపాధ్యాయ పోస్టులు, 16,000 విద్యా వాలంటీర్లను, 10,000 సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ కన్వీనర్ గుజ్జ కృష్ణ, నిరుద్యోగ సంఘం జేఏసీ చైర్మన్ నీల వెంకటేష్, బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర కన్వీనర్ లింగయ్య యాదవ్, బి అశోక్ తదితరులు పాల్గొన్నారు. నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే జీవో 46ను రద్దు చేయండి. ప్రజావాణిలో కానిస్టేబుల్ అభ్యర్థుల వినతి. తమకు ఉద్యోగం రావడానికి అడ్డంకిగా మారిన జీవో నెంబర్ 46ను తొలగించాలని కానిస్టేబుల్ అభ్యర్థులు ప్రజావాణిలో విన్నవించారు. శుక్రవారం హైదరాబాద్లోని ప్రజాభవన్కు తరలించిన వందలాది మంది అభ్యర్థులు అధికారులను కలిసి వినతి పత్రం సమర్పించారు. మరోవైపు మెస్ ఛార్జీలు పెంచాలని, పెండింగ్ బిల్లులను చెల్లించాలని మధ్యాహ్న భోజన వంట కార్మికుల సంఘం ప్రతినిధులు దరఖాస్తు చేశారు. ఇక బేగంపేట డివిజన్లోని పాటిగడ్డ సర్వే నంబరు 194/1 బ్లాక్ 8లో జనచైతన్య వడ్డెర సంఘానికి చెందిన 1.10 ఎకరాల భూమిని మహావీర్ ఇన్స్ట్రక్షన్స్ కంపెనీ ఆక్రమించింది, నిర్మాణాలు చేసిందని జనచైతన్య వడ్డెర సంఘం ప్రతినిధులు ఆరోపించారు. ఈ విషయంపై కోర్టుకు వెళ్లడంతో పాటు రెవెన్యూ అధికారులను కలిసి ఫిర్యాదులు చేస్తున్నారు. 10 ఏళ్లుగా ఎవరూ పట్టించుకోవడం లేదని ప్రజావాణిలో ఫిర్యాదులు చేశారు. కాగా శుక్రవారం ప్రజావాణిలోని 1872 దరఖాస్తులు వచ్చాయి. ఇందులో అధిక శాతం భూ సమస్యలే ఉన్నాయని అధికారులు తెలిపారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you, thank you everyone.